Hello guys, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే, మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, stitching video and cutting video పెడతాను అని ఎక్స్ప్లెయినింగ్ వీడియోలో. సో ఈరోజు stitching video and cutting video రెండు పెడుతున్నాను, చూడండి. మీకు నా ఎక్స్ప్లెనేషన్ అనేది అర్థమైపోతే ఈ కట్టింగ్ అనేది చాలా ఈజీగా అర్థమవుతుంది. ఏ ఏ డాష్ బి డాష్ అని ఇవన్నీ ఏం మెన్షన్ చేయలేదు. మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకున్న స్క్రీన్ షాట్ని చూస్తే మీకు అర్థమైపోతుంది నేను ఎక్కడెక్కడ ఏమేమి మెజర్మెంట్స్ తీసుకున్నాను అనేది. సో ఆ మెజర్మెంట్స్ తీసుకొని నేనైతే కట్టింగ్ చేసేసుకున్నాను. కట్టింగ్ చేసుకున్న తర్వాత ఇలా ఫోల్డింగ్ దగ్గర కూడా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న తర్వాత ఇలా సెట్ చేసుకోవాలి పిన్నులు పెట్టి. పిన్నులు పెట్టి సెట్ చేసుకున్న తర్వాత అందులో నుంచి ఒక్కొక్క పీస్ తీసి ఒక్కొక్క దానికి జాయిన్ చేయాలి. అంటే మిడిల్ పీస్ ఉంది కదా, సో సైడ్స్కి జాయిన్ చేయాలి. సైడ్ పీసెస్ టూ టూ వచ్చినాయి కదా, సో మిడిల్ పీస్కి అండ్ సైడ్ పీస్కి మిడిల్లో జాయింట్ అనేది చేయాలి. ఇటు అటు టూ సైడ్స్ జాయిన్ చేసేసి చేసేసిన తర్వాత ఆ రెండు కలిపి సైడ్ జాయిన్ చేయాలన్నమాట. రెండు front part and back part రెండు పట్టుకొని సైడ్ జాయిన్ చేయాలి. అండ్ ఇంకొక సైడ్ వచ్చేసి ఒక సిక్స్ ఇంచెస్ లెంత్ అనేది వదిలేసి వన్ ఇంచ్ విడుతుతోటి మనము సైడ్కి మొత్తం కుట్టేసేయాలన్నమాట. కుట్టిన తర్వాత ఇలా నేను వీడియోలో చూపిస్తున్నా కదా, ఇలా అంటే టూ టైమ్స్ టూ ఫోల్డ్స్ చేసుకోవాలి. టూ ఫోల్డ్స్ చేసుకొని
కింద ఎగుడు దిగుడు ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోవాలి.
యూ షేప్లో మనం డైరెక్ట్గా స్టిచ్ వేసుకోవాలి డబల్ ఫోల్డ్ చేసి. నేను వీడియోలో చూపించా కదా, అలా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలన్నమాట. అక్కడ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డౌన్ పార్ట్. డౌన్కి వచ్చేసరికి మనం టూ టైమ్స్ ఫోల్డ్ చేయాలి, డబల్ ఫోల్డ్ చేయాలి క్లాత్. డబల్ ఫోల్డ్ చేసి మనం ఇంకా చుట్టూ మొత్తం అలానే డబల్ ఫోల్డ్ చేసుకుంటూ కుట్టు వేసేసుకోవాలి. ఎందుకంటే అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది కాటన్ కాబట్టి మొత్తం లాగొద్దు, లాగితే మొత్తం ఫినిషింగ్ అనేది అంత నీట్గా రాదు. లాగకపోతే ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది, గుర్తుపెట్టుకోండి ఇది ఒకటి. అండ్ బెల్ట్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాను నేను. బెల్ట్ పార్ట్ చూపించాను కదా మీకు మెజర్మెంట్స్, ఆ మెజర్మెంట్స్తో కట్ చేసుకున్నాను. ఆన్ the fold పెట్టుకొని కట్ చేయాలి. కట్ చేసుకొని ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ ఎడ్జ్కి ఆ ఎడ్జ్కి డబల్ ఫోల్డ్ పెట్టి చిన్నగా కుట్టు వేసుకోవాలన్నమాట. అలా కుట్టు వేసుకున్న తర్వాత
శారీ పెట్టుకోట్ని రైట్ సైడ్ టర్న్ చేసిన తర్వాత hip belt and hip round ఆ రెండు కలిపి కుట్టు వేసుకోవాలి. అండ్ ఇప్పుడు
నేను వీడియోలో చూపిస్తున్నా కదా, పైనుంచి ఒక ఫోల్డ్ చేసి అది డైరెక్ట్ నడుము కిందకి ఫోల్డ్ చేసి కుట్టేయాలి. అలా రౌండ్గా కుట్టు వేస్తే మనది హిప్ బెల్ట్ కూడా రెడీ అయిపోయినట్టే. మీరు కావాలి అనుకుంటే ఫస్ట్ ఫస్ట్ ఫోల్డ్ చేసి దానిపైన కుట్టేసి మళ్ళీ దాన్ని హాఫ్ ఫోల్డ్ చేసి కుట్టు వేయండి. నేను అలా టైం వేస్ట్ అవుతుంది అని చెప్పి డైరెక్ట్ కుట్టేశాను. మీకు ఏదైనా కన్ఫ్యూజన్ అవుతుంది అంటే మీరు ఇలా కుట్టుకోండి. అండ్ ఇప్పుడు శారీ పెట్టుకోట్కి నాడ కట్ చేసుకుందాం. వన్ ఇంచ్ లెంత్ తోటి సిక్స్టీన్ ఇంచెస్ విడ్త్ తోటి కట్ చేసుకోవాలి. టూ పీసెస్ వస్తాయి. టూ పీసెస్ని జాయిన్ చేసుకోండి. అండ్ జాయిన్ చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నా కదా, అంటే మిడిల్లోకి అటు నుంచి పావు ఇంచు ఇటు నుంచి పావు ఇంచు మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుని ఆ రెండు కలిపి ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోవాలన్నమాట. మీకు డౌట్ ఉంటే మళ్ళీ ఒకసారి బ్యాక్కి వెళ్ళి మళ్ళీ చూడండి, మీకు కొంచెం మళ్ళీ క్లారిటీ అనేది వస్తుంది. ఇలా మొత్తం అలా నాడ కూడా మొత్తం స్టిచ్ చేసేసుకోవాలి. ఇది కుట్టాలంటే కొంచెం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా పడుతుంది. ఇది చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా పడుతుంది. ఇలా కుట్టేసుకోవాలన్నమాట దీనికి నాడ. ఈ నాడ కుట్టేసి ఇంకా శారీ పెట్టుకోట్లోకి పెట్టేయాలి. పిన్నిస్తో ఎక్కించేసేసుకుంటే అయిపోతుంది. సో శారీ పెట్టుకోట్ రెడీ అయిపోయినట్టే. ఇంకా కుట్టిన తర్వాత కూడా మీరు ఆ శారీ పెట్టుకోట్ని ఐరనింగ్ చేయండి. ఐరనింగ్ చేస్తే ఫినిషింగ్ చాలా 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 నీట్గా ఉంటుంది. చూడండి ఒకసారి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.